హాయ్ అండి, ఈరోజైతే మనం కొత్త వంటకంతో వచ్చేసామండి. రొయ్యలు గోంగూర, గోంగూర రొయ్యలు కర్రీ వండుతున్నామండి. అందులోకి ఏమేం కావాలో చూద్దాం. ఇగోనండి, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నామండి. ఇగోనండి, ఒక పావు కేజీ రొయ్యలు తీసుకున్నామండి. ఇదిగోనండి, 2 కట్టలు గోంగూర తీసుకున్నాము. ఇప్పుడు మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేద్దామండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఓకే అండి, కూర ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం పొయ్యి మీద ప్యాన్లు పెట్టుకున్నామండి. ఒకటేమో కూరకి, ఒకటేమో గోంగూరని ఉడకబెట్టుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గోంగూర పొయ్యి మీద వేసుకుంటున్నానండి. గోంగూరను అనేది ఉడకబెట్టుకుంటున్నాను ఫస్ట్. ఇప్పుడు ఈ గోంగూరలో మనం ముందుగా ఒక స్పూను సాల్ట్ వేసుకుందామండి. గోంగూర త్వరగా ఉడికిద్దండి. అలాగే ఒక చెంచా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు పక్కనే ఉన్న ప్యాన్లోకి ఇప్పుడు కూర ప్రిపేర్ చేద్దామండి. ఇందులోకి ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం, ఇందులో నూనె వేసుకుందామండి. 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. 1, 2, 3. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకుందాం. ఆయిల్ అనేది వేడెక్కిందండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న పచ్చిమిరకాయ, ఉల్లిపాయ వేసుకుందాం. ఇప్పుడంతా ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
ఇదిగోనండి ఉల్లిపాయ కొంత వేగిందండి. ఇప్పుడు ఇందులో ఇంకా వేగటం కోసం మనం ఒక అర స్పూను పసుపు, అలాగే ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఉల్లిపాయ మగ్గిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందామండి. అలాగే గోంగూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. అదిగోండి గోంగూర ఉడుకుతుందండి. గోంగూర అయిపోవచ్చిందండి. ఇది కూడా ఒక నిమిషం అయితే గోంగూర ఉడకటం అయిపోయిద్దండి. దీన్ని కూడా ఒక నిమిషం మూత పెట్టుకుందాం, ఉడికిద్ది. ఇప్పుడు గోంగూర ఎలా ఉందో ఒకసారి చూద్దామండి మూత తీసి. గోంగూర కూడా అయిపోయిందండి. గోంగూర దీన్ని పక్కన పెట్టుకుందామండి. గోంగూరని, గోంగూర అయిపోయిందండి. ఇప్పుడు కూర వండుకుందామండి. గోంగూరను పక్కన పెట్టుదాం. ఉల్లిపాయ ఏగుతుందండి. ఇంకొక నిమిషం ఏగితే ఉల్లిపాయ ఏగిపోద్ది. మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ చక్కగా ఏగిందండి. ఈ ఉల్లిపాయ ఏగింది కాబట్టి ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు టమోటా కోసుకున్నామండి. ఆ టమోటా కూడా వేసుకుందాం. ఈ టమోటా కూడా ఒక 2 నిమిషాలు మగ్గితే అప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందామండి. టమోటా కూడా చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకుందామండి. 1, 2 అండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి.
ఇది వేగేలోపు మనం రొయ్యల్ని శుభ్రం చేసుకుందాం. ఈ రొయ్యల్ని శుభ్రం చేసుకుందామండి. శుభ్రం చేసుకోవటానికి ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను సాల్టు, ఒక నిమ్మకాయ బద్దండి, ఒక నిమ్మకాయ పిండుకుని క్లీన్ చేసుకుందామండి. ఇలా క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదండి. ఓకే, క్లీన్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న రొయ్యల్ని వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందామండి. ఈ రొయ్య అనేది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కారం వేసుకుని, కారం కూడా ఉడికిన తర్వాత గోంగూర వేసుకుందామండి. ఓకే, నీసు నీళ్ళు చక్కగా ఇంకిపోనియండి. ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకున్నామండి. అలాగే గోంగూర కాబట్టి 2 స్పూన్లు కారం వేసుకున్నామండి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకుందాం. ఒకసారి అంతా కలుపుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఇంకా కొంచెం మగ్గాలి, కారం రొయ్య కూడా మగ్గాలి. కొంచెం సరిపోతాయండి నీళ్ళు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుని కొంచెం మగ్గితే చాలండి. ఇంకా మనం గోంగూర వేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. అయిపోయిందండి. కూర కూడా చక్కగా గ్రేవ్గా వచ్చింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూరను వేసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, గోంగూర రొయ్యలు. మీరు కూడా చక్కగా ఇంట్లో ఇలానే వండుకుని తినొచ్చండి. చాలా త్వరగా అయిపోయే రెసిపీ, చాలా టేస్ట్గా ఉండే రెసిపీ కూడా అండి. ఇలానే మీరు కూడా వండుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకుందాం.
ఈ గోంగూర కూడా ఇందులో ఒక 3 నిమిషాలు మగ్గాలండి. ఈ కారం, ఈ మసాలా అంతా గోంగూర కూడా పడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 3 నుంచి ఒక 5 నిమిషాలు మగ్గాలండి ఇది. శుభ్రంగా చక్కగా కలుపుకున్నామండి అంతా. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఎంతవరకు అయిందో చూద్దామండి. మూత తీసి అయిపోయిందండి ఆల్మోస్ట్. చక్కగా చక్కగా గోంగూర కూడా చక్కగా మగ్గిందండి. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇదిగోనండి రైసు గోంగూర రొయ్యలు కర్రీ పెట్టుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చెబుతాను, ఆగండి. ఇదిగో రొయ్య ముద్దలో పెట్టుకుని టేస్ట్ చేద్దాం. కమ్మగా ఉందండి, చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది. చాలా బాగుందండి కర్రీ మాత్రాన. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. అందరు నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తానండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.